ఏసీబీ కోర్టులో చంద్రబాబు మనోవేదనకు గురయ్యారని ఏసీబీ కోర్టు జడ్జితో చంద్రబాబు వెల్లడించారు. జైల్లో మానసిక క్షోభకు గురి చేస్తున్నారని, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం నాది, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నా తప్పుంటే విచారణ చేయాలని, ఆ తర్వాత అరెస్టు చేయాలని తెలిపారు. నాపై ఉన్నవి ఆరోపణలు మాత్రమే, నిర్ధారణ కాలేదు. చంద్రబాబు చట్టం ముందు అంతా సమానమే, చట్టాన్ని నేను గౌరవిస్తా. చంద్రబాబు హక్కులను కాలరాస్తున్నారు, న్యాయాన్ని రక్షించాలి. చంద్రబాబు ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి చంద్రబాబు వినతి. ప్రభుత్వం కుట్రపూరితంగా కేసు నమోదు చేసింది, రాజకీయ కక్షతో వేధింపులకు గురి చేస్తున్నారు చంద్రబాబు. breaking news చూస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇచ్చే పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 గంటలకు ఏసీబీ కోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా చంద్రబాబు తరపు లాయర్లు తమ వాదనలు వినిపిస్తూ చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్పై ఏపీ హైకోర్టు మధ్యాహ్నం 1:30 గంటలకు తీర్పును వెలువరించనుందని ఏసీబీ కోర్టుకు తెలిపారు. క్వాష్ పిటిషన్పై తీర్పు వచ్చేంత వరకు వేచి చూడాలని కోరారు. ప్రభుత్వం తరపు వాదనలు వినిపిస్తున్న లాయర్లు కూడా క్వాష్ పిటిషన్పై తీర్పు వెలువడనుందని కోర్టుకు తెలిపారు. దీంతో ఏసీబీ కోర్టు జడ్జి తీర్పు వాయిదాపై అప్పటికప్పుడే నిర్ణయం తీసుకున్నారు. కస్టడీ పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 గంటలకు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు ఏ రకంగా వెలువడబోతుందనే ఉత్కంఠ ఇరు తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇచ్చే పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 గంటలకు ఏసీబీ కోర్టు వాయిదా వేసింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్,
బోస్.
చంద్రబాబు క్వాష్ పిటిషన్ పైన కూడా 3 రోజుల పాటు
వాదనలు కొనసాగిన నేపథ్యంలో ఈరోజు 1:30కు ఏపీ హైకోర్టుకు సంబంధించి ఒక తీర్పు కూడా వెలువడించనుంది. అయితే ఈ నేపథ్యంలో కస్టడీ పిటిషన్ పైన ఏసీబీ కోర్టు 2:30కు యొక్క తీర్పును కూడా రిజర్వ్ చేసింది. ఎందుకంటే హైకోర్టులో క్వాష్ పిటిషన్ పైన ఎలాంటి తీర్పు ఇస్తుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కాబట్టి 2:30కు యొక్క కస్టడీ పిటిషన్ పైన కూడా తీర్పు వెలువడిస్తామని చెప్పి కూడా ఏసీబీ కోర్టు కూడా ఇప్పటికే దీనికి సంబంధించి మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలో చూసే క్వాష్ పిటిషన్ పైన దీనికి సంబంధించి వర్చువల్గా యొక్క వాదనలు కొనసాగాయి. ముఖ్యంగా చూస్తే చంద్రబాబు నాయుడిని పూర్తిగా ఇందులో అక్రమంగా ఈ యొక్క కేసుకు సంబంధించి ఇరికించారు. అంతేకాకుండా తన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడా లేకున్నా కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఏసీ యొక్క సిఐడి అధికారులు కావాలనే యొక్క చంద్రబాబుని అరెస్ట్ చేశారని చెప్పి కూడా క్వాష్ పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి రాజకీయంగా చంద్రబాబుని దెబ్బతీసే విధంగా కూడా సిఐడి పోలీసులు వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పిటిషన్ పూర్తిగా అంటే ఏదైతే కేసులో చంద్రబాబు నాయుడు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారో పూర్తిగా ఎఫ్ఐఆర్ని కూడా కొట్టివేయాలని చెప్పి కూడా క్వాష్ పిటిషన్లో దీనికి సంబంధించి కూడా వాదనలు వినిపించారు. పూర్తిగా ఈ యొక్క వాదనలు వర్చువల్ ద్వారానే యొక్క వాదనలు కూడా కొనసాగాయి. అయితే మరోవైపు చూస్తే మాత్రం ప్రభుత్వం తరఫున కూడా వాదనలు వినిపించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుది ఇన్వాల్వ్మెంట్ ఉంది, పూర్తిగా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి చంద్రబాబు హయాంలోనే పూర్తిగా కుంభకోణం జరిగింది. అతనికి సంబంధించి పూర్తిగా షెల్ కంపెనీ ద్వారానే యొక్క డబ్బులు ఇతరులకు చేరాయని మాత్రం ప్రధానంగా ఇందులో చూస్తే మాత్రము ఇటు పూర్తిగా సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి కూడా ఇప్పటికే సిఐడి తరఫున దీనికి సంబంధించి వాదనలు కూడా వినిపించారు. వాదనలు వినిపించిన నేపథ్యంలో ఏపీ హైకోర్టు మధ్యాహ్నం అంటే మరికొద్ది సేపట్లో ఈ యొక్క క్వాష్ పిటిషన్ పైన కూడా తీర్పు వెల్లడించింది. దాని తర్వాత కస్టడీ పిటిషన్ పైన కూడా ఇప్పటికే వాదనలు కూడా పూర్తయ్యాయి. కస్టడీ ఇవ్వాలి, తనకు సంబంధించి పూర్తిగా వారం రోజుల పాటు కస్టడీ ఇస్తే ఈ కేసుకు సంబంధించి ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, చంద్రబాబు నాయుడు సంబంధించి ఇంకా విచారించాల్సి ఉంది, కేసులో ఇంకా చాలా ఆ యొక్క రహస్యాలు ఉన్నాయి కాబట్టి తమకు కస్టడీ ఇస్తే మాత్రము పూర్తిగా ఈ కేసుకు సంబంధించి అన్ని విషయాలు వెల్లోకి వస్తాయి, చంద్రబాబుని విచారిస్తారని మాత్రము ప్రధానంగా ఈ యొక్క కస్టడీ పిటిషన్ పైన కూడా వాదనలు వినిపించారు. మరోవైపు చూస్తే మాత్రము కస్టడీ ఇవ్వద్దు, దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ లేదు, పూర్తిగా దీనికి సంబంధించి కావాలనే సిఐడి పోలీసులు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు తరఫున న్యాయవాదులు కూడా వినిపించారు. ఒకవేళ బెయిల్ ఇస్తే మాత్రము ఈ యొక్క సాక్ష్యాధారాలన్నీ కూడా తారుమారు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి బెయిల్ ఇవ్వద్దని చెప్పి కూడా మరోవైపు సిఐడి తరఫున దీనికి సంబంధించి అడ్వకేట్ జనరల్ యొక్క వాదనలు కూడా వినిపించారు. మొత్తానికైతే చూస్తే 1:30 గంటలకు కూడా ఏపీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ పైన ఎలాంటి తీర్పు వస్తుందనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క తీర్పు తర్వాత ఈ యొక్క కస్టడీ పిటిషన్ పైన ఎలాంటి తీర్పు వస్తుందని మాత్రం ఉత్కంఠంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఈ యొక్క రెండు పిటిషన్ల తీర్పు పైన దీనికి సంబంధించి నెక్స్ట్ ఈ యొక్క లీగల్ ఒపీనియన్ తీసుకొని దాని తర్వాత చంద్రబాబు నాయుడు ఎలా వెళ్ళాలి, లేకపోతే క్వాష్ పిటిషన్ కొట్టివేస్తే దీనికి సంబంధించి ఆ యొక్క ప్రభుత్వం ముందుకు ఎలా వెళ్ళాలి, లీగల్ ఒపీనియన్స్ సంబంధించి పూర్తిగా దీనికి సంబంధించి ఇప్పటికే ఒక సమావేశం కూడా ఏర్పడే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రం ఈ యొక్క క్వాష్ పిటిషన్ పైనే పూర్తిగా దీనికి సంబంధించి 1:30 కూడా యొక్క తీర్పు రానుంది.
Right, thank you Pawan.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇచ్చే పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 గంటలకు ఏసీబీ కోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా చంద్రబాబు తరపు లాయర్లు తమ వాదనలు వినిపిస్తూ చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్పై ఏపీ హైకోర్టు మధ్యాహ్నం 1:30 గంటలకు తీర్పును వెలువరించనుందని ఏసీబీ కోర్టుకు తెలిపారు. క్వాష్ పిటిషన్పై తీర్పు వచ్చేంత వరకు వేచి చూడాలని కోరారు. ప్రభుత్వం తరపు వాదనలు వినిపిస్తున్న లాయర్లు కూడా క్వాష్ పిటిషన్పై తీర్పు వెలువడనుందని కోర్టుకు తెలిపారు. దీంతో ఏసీబీ కోర్టు జడ్జి తీర్పు వాయిదాపై అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్నారు. కస్టడీ పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 గంటలకు వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నేపథ్యంలో క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు ఏ రకంగా వెలువడబోతుందనే ఉత్కంఠ ఇరు తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్,
అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో మరి కాసేపట్లో తీర్పు వెల్లడించబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే లాయర్లు ఇరు పక్షాలకు సంబంధించిన లాయర్లు హైకోర్టుకు చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లోని బెంచ్ మీదకు న్యాయమూర్తి రాబోతున్నారు. ప్రధానంగా 3 రోజుల క్రితమే క్వాష్ పిటిషన్ సంబంధించి హైకోర్టులో విచారణ ముగిసింది. రెండు పక్షాలకు సంబంధించిన న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అయితే తీర్పును 2 రోజుల క్రితమే రిజర్వ్ చేసిన హైకోర్టు ధర్మాసనం దీనిపైన పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత తీర్పు వెల్లడించబోతుంది. అయితే క్వాష్ పిటిషన్ కి సంబంధించిన తీర్పు చంద్రబాబుకు సంబంధించిన సిఐడి కస్టడీకి సంబంధించిన ఏసీపీ న్యాయమూర్తి ఇచ్చే తీర్పు మీద బేస్ ఏముంది. అందులో భాగంగానే 2:30 చంద్రబాబు కస్టడీ సంబంధించిన పిటిషన్ తీర్పును వాయిదా వేశారు. మరి కాసేపట్లో క్వాష్ పిటిషన్ పై తీర్పు వెల్లడించబోతుంది. ప్రధానంగా 3 రోజుల క్రితమే ఇరు వర్గాలకు సంబంధించిన వాదనలు ముగిశాయి. చంద్రబాబు తరపున వర్చువల్ ద్వారా హరీష్ సాల్వే తన వాదనలు వినిపిస్తే, మరోపక్క సిఐడి తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదిగా ఉన్న రోహత్గి తన వాదనలు వినిపించారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సెక్షన్ 79 మధ్యనే ఇరు వర్గాలకు సంబంధించిన వాదనలు జరిగాయి. ప్రధానంగా చంద్రబాబు అరెస్టు సమయంలోని ప్రాసెస్ ఏమి అంటే ప్రాసెసింగ్ ఏది ఫాలో అవ్వలేదు. పూర్తిగా గవర్నర్ కు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే అరెస్ట్ చేశారు. చంద్రబాబు పెట్టిన కేసులు అక్రమంగా ఉన్నాయి. ఈ కేసుకు సంబంధించి గత 2 సంవత్సరాల క్రితమే ఎఫ్ఐఆర్ నమోదైంది. అప్పుడు చంద్రబాబు పేరు లేదు. తాజాగా చంద్రబాబు పేరును ఎటువంటి ఆధారాలు లేకుండా చేర్చి ఈ విధంగా అరెస్ట్ చేశారు. ఇది పూర్తిగా ఇల్లీగల్ అనేది మాత్రం చంద్రబాబు తరపు న్యాయవాదిగా ఉన్న హరీష్ సాల్వే తన వాదనలు వినిపించిన పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు చంద్రబాబుపై పెట్టిన ఎఫ్ఐఆర్ ను పూర్తిగా కొట్టివేయాలి అనేది మాత్రం ప్రధానంగా తన వాదనలు వినిపించారు. దాంతోపాటు జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి కూడా ఏసీబీ కోర్టు ఇచ్చిన తీర్పును కూడా కొట్టివేయాలి, ఇది పూర్తిగా అక్రమం అంటూ కూడా హరీష్ సాల్వే తన వాదనలు వినిపించిన పరిస్థితి కనపడుతుంది. ఆ తర్వాత సిఐడి తరపున సీనియర్ అడ్వకేట్ గా ఉన్న రోహిత్కి కూడా తన వాదనలు వినిపించారు. ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి గత 2 సంవత్సరాల నుంచి కూడా సిఐడి అధికారులు విచారణ చేశారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించి చంద్రబాబు పాత్ర ఉంది. దాంతో పాటు అప్పుడు పనిచేసిన ఫైనాన్స్ సెక్రటరీతో పాటు సిఎస్ పూర్తిగా స్టేట్మెంట్ ఇచ్చారు. చంద్రబాబు ఆదేశాల మేరకే సిమెంట్స్ కంపెనీ కాకుండా సబ్ కంపెనీ ఉన్న జిజి టెక్ కు ఏ విధంగా డబ్బులు మళ్లించారు, దీనికి సంబంధించి పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. అయితే చంద్రబాబు ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీ ఉన్నారు. విచారణ ముందుకు వెళ్లే కొద్దీ పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరిస్తాము అనేది మాత్రం చెప్పిన పరిస్థితి ఉంది. ఏదైతే ఉందో క్వాష్ పిటిషన్ పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఈ క్వాష్ పిటిషన్ కి సంబంధించి పూర్తిగా కొట్టివేయాలి అనేది మాత్రం తన వాదనను సిఐడి తరపున న్యాయవాది వినిపించిన నేపథ్యంలో దాదాపు 5-6 గంటల వరకు వాదనలు ముగిశాయి, వాదనలు జరిగాయి. ఆ తర్వాత న్యాయస్థానం చంద్రబాబు అరెస్టు సందర్భంగా తమ దగ్గర ఉన్న సాక్ష్యాలను సమర్పించాలనేది కూడా సిఐడి కోరిన నేపథ్యంలోని దాదాపు 500 పేజీల నోట్లను న్యాయస్థానానికి సిఐడి న్యాయవాదులు సమర్పించిన నేపథ్యంలో తీర్పు రిజర్వ్ పెట్టారు. గత 2 రోజుల నుంచి కూడా తీర్పు కోసం అందరూ వెయిట్ చేస్తున్న నేపథ్యంలోని మరోపక్క ఏసీబీ న్యాయస్థానం కూడా చంద్రబాబు కస్టడీకి సంబంధించిన తీర్పును కూడా తీర్పు ఇచ్చే ముందు కూడా హైకోర్టు సంబంధించిన క్వాష్ పిటిషన్ ఎప్పుడు వస్తుంది అనే దానితో కూడా వేచి చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు ఉదయమే చంద్రబాబు కస్టడీకి సంబంధించి ఏసీబీ కోర్టు తీర్పు ఇవ్వాల్సి ఉంది. అయితే మధ్యాహ్నం 1:30 హైకోర్టులో క్వాష్ పిటిషన్ పై తీర్పు వస్తుంది అనేది మాత్రం చంద్రబాబు సంబంధించిన న్యాయవాదులు ఏసీబీ కోర్టు దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలోని కస్టడీ తీర్పుకు సంబంధించి మధ్యాహ్నం 2:30 వాయిదా వేశారు. మరి కాసేపట్లోని హైకోర్టులోని అందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న చంద్రబాబు క్వాష్ పిటిషన్ కు సంబంధించి తీర్పు వెల్లడించబోతున్నారు. ఇప్పటికే చంద్రబాబు అట్లాగే సిఐడి న్యాయవాదులు కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు తరపున న్యాయవాదులు, సిఐడి న్యాయవాదులు కొద్దిసేపటి క్రితమే హైకోర్టుకు వచ్చినట్టు ఉంది. మరి కాసేపట్లోని తీర్పు రానుంది.
Right, thank you Ghalib. Breaking news చూస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇచ్చే పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 గంటలకు ఏసీబీ కోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా చంద్రబాబు తరపు లాయర్లు తమ వాదనలు వినిపిస్తూ చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్పై ఏపీ హైకోర్టు మధ్యాహ్నం 1:30 గంటలకు తీర్పును వెలువరించనుందని ఏసీబీ కోర్టుకు తెలిపారు. క్వాష్ పిటిషన్పై తీర్పు వచ్చేంతవరకు వేచి చూడాలని కోరారు. ప్రభుత్వం తరపు వాదనలు వినిపిస్తున్న లాయర్లు కూడా క్వాష్ పిటిషన్పై తీర్పు వెలువడనుందని కోర్టుకు తెలిపారు. దీంతో ఏసీబీ కోర్టు జడ్జి తీర్పు వాయిదాపై అప్పటికప్పుడే నిర్ణయం తీసుకున్నారు. కస్టడీ పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 గంటలకు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు ఏ రకంగా వెలువడబోతుందనేది ఉత్కంఠ ఇరు తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. Mohan,
Thank you Sonia. ప్రస్తుతం మనం హైకోర్టు వాదనలు నేపథ్యంలో తీర్పుని మధ్యాహ్నానికి వాయిదా వేసింది. ఏదైతే రెండు ఇటు సిబిఐ కస్టడీ కోరుతున్నటువంటి ఒక పిటిషన్ అదైతే వాదనలు ఉన్నాయో దాన్ని కూడా వాయిదా వేయడం జరిగింది. మరోవైపు ఈ స్క్వాష్ పిటిషన్ ఏదైతే రిమాండ్ స్క్వాష్ అనేది, అసలు ఎఫ్ఐఆర్ స్క్వాష్ అనేది ఈ నేపథ్యంలో, ఎందుకంటే ఈ కేసు మీదే మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు తరపు నుంచి లాయర్లందరూ కూడా ఆ విపరీతమైన ఇది చేస్తున్నారు. వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ స్క్వాష్ పిటిషన్ అయితేనే మిగిలిన ఏదైనా సరే ఎక్కడ కూడా లీగల్ గా చాలా ఫ్రీగా ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు నిమిత్తం మళ్ళీ కోర్టులకు తిరగాల్సిన పని ఉండదు అని చెప్పేసి కేవలం స్క్వాష్ పిటిషన్ మీదే వీరందరూ కూడా కాన్సన్ట్రేట్ చేశారు మొదటి నుంచి. ఆ నేపథ్యంలోనే ఏదైతే స్క్వాష్ పిటిషన్ వాదనలు ప్రత్యాహార వాదనలు ఇవన్నీ కూడా పూర్తిగా అన్ని అయిపోయినాయి. ఇప్పుడు ఏదైతే తీర్పు చెప్పాల్సిన సమయం, మ్యాజిస్ట్రేట్ తీర్పు చెప్పాల్సిన సమయంలో మధ్యాహ్నం మరి కాసేపట్లోనే తీర్పు వెలువడనుంది. ఈ తీర్పుపై తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం శ్రేణులందరూ కూడా ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు. ఇటు టీడీపీ కుటుంబ సభ్యులు కూడా, చంద్రబాబు కుటుంబ సభ్యులు కూడా రాజమండ్రిలోనే బస చేసి రాజమండ్రిలో వీరంతా కూడా ఉన్నారు. అలాగే ఈ రోజు ఉదయమే లోకేష్ ఢిల్లీలో పార్లమెంటరీ ఎంపీలు అందరితో కూడా సమావేశమై ఆయన కూడా ఈ తీర్పు గురించి వెయిట్ చేస్తున్నట్లుగా మన సమాచారం ఉంది. ఎందుకంటే ఎంపీలందరూ కూడా పార్లమెంట్ లో చాలా మంచి స్పందన లభించింది, బాగా ప్రొటెస్ట్ చేశారని చెప్పేసి ఆయన మరి కొంతసేపటి క్రితమే కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ ఎంపీలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి, అయితే తీర్పుపై మాత్రం లోకేష్ కూడా ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు. ఇటువైపు మరి కాసేపట్లో అయితే టీడీపీ శ్రేణులందరూ కూడా చంద్రబాబుకి అనుకూలంగానే ఈ తీర్పు వచ్చేటట్టుగా ఉంటుందని చెప్పేసి వీరందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇటు సిఐడి తరపున ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా వారు కూడా బలంగా ఈ విషయాన్ని వినిపించారు. ఖచ్చితంగా చంద్రబాబు ప్రమేయం ఉంది, చంద్రబాబు ఎఫ్ఐఆర్ లో పేరు లేకపోయినా ఛార్జ్ షీట్ లో వేసే హక్కు ఉంది. చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు. ఖచ్చితంగా చట్ట పరిధిలో లోపడే విచారణ జరుగుతుంది. మేము ఎవరి మీద కూడా కక్షపూరితంగా వ్యవహరించట్లేదు. డెఫినెట్ గా స్కిల్ స్కామ్ లో ఇదంతా కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు ప్రమేయం ఉందని చెప్పేసి ఈ న్యాయవాదులందరూ కూడా సిఐడి తరఫున చెబుతున్నారు. Soumya.
Right, thank you Mohan.